రైతు భరోసా పేరుని అన్నదాత సుఖీభవ కింద మార్చడం జరిగిందండి. అది సంగతి మీకు తెలిసిందే. ఫస్ట్ ఏంటంటే అన్నదాత సుఖీభవ గురించి నేను అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడడం జరిగిందండి. ఈ అన్నదాత సుఖీభవ గురించి ఏం మాట్లాడారు అంటే రెండే ముక్కల్లో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. టూ మినిట్స్లో టూ మినిట్స్ అనే టైం పడుతుంది, అంటే మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్పాలి కాబట్టి. సో షార్ట్స్లో చేసేదాన్ని పథకాల గురించి మాట్లాడేటప్పుడు చిన్న చిన్న వీడియోలు చేయడానికి కుదరదండి, మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. సో పాయింట్కి వచ్చేద్దాం. ఫస్ట్ అన్నదాత సుఖీభవ గురించి ఏం చెప్పారు అంటే, అన్నదాత సుఖీభవ అందరికీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందాలి అంటే ఇంకా వెబ్ ల్యాండింగ్ చేయాలి అన్నారు. సో వెబ్ ల్యాండింగ్ అంటే ఏమిటంటే ఆన్లైన్ అవ్వలేని భూములు ఏవైతే ఉన్నాయో, అంటే అర్హత ఉండి కొనుక్కుని భూములు కొన్న రైతులు ఉంటారండి, ఇంకా కొత్తగా కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. సో అవన్నీ ఇంకా ఆన్లైన్ అవ్వకపోవచ్చు. సో ఇవన్నీ ఆన్లైన్ చేస్తారండి. ఆన్లైన్ చేసిన వారికే ఈ అన్నదాత సుఖీభవ వస్తుంది. సో ఆ వెబ్ ల్యాండ్లో మన పేరు రిజిస్టర్ అయి ఉండాలి, రైతు డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్టర్ అయి ఉండాలండి. సో ఈ ప్రాసెస్ అంతా చేస్తాం. ఫస్ట్ ఇది డ్రైవ్ తీసుకొస్తున్నాం, ఈ ప్రాసెస్ చేస్తాం అని అయితే చెప్పడం జరిగింది. ఈ వెబ్ ల్యాండింగ్ చేస్తామన్నారండి. ఫస్ట్ ఇది ఒకటి. కౌలు రైతుల గురించి వచ్చేసి కులాలకి కులాలకి I mean కులాల ప్రస్తావన లేకుండా ఒక చట్టం తీసుకొస్తాం అంటే ఓసీలకు కూడా ఈ కౌలు రైతు అందేలాగా చేస్తాము, అందరికీ ఈ అన్నదాత సుఖీభవ కౌలు రైతులకి ఓసీ కౌలు రైతులకు కూడా అందేలాగా చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఇదొకటి. ఓసీ చట్టం తీసుకొస్తామన్నారు, ఇదొకటండి. వెబ్ ల్యాండింగ్ చేస్తున్నాం, ప్రజెంట్ వెబ్ ల్యాండింగ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము అనేసి చెప్పారు. వెబ్ ల్యాండింగ్ అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, భూములకు సంబంధించి అన్ని వెబ్ ల్యాండింగ్లో నమోదు చేస్తున్నాము అని చెప్పారు. ఇదే రెండే ఉన్న అప్డేట్స్ అండి. అంటే ఎప్పుడు ఇస్తారా అనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు, ఎప్పుడు అప్లై చేసుకోవాలో అనేది కూడా ఇంకా క్లారిటీ ఇవ్వలేదండి. సో ప్రజెంట్ ఉన్న అప్డేట్, ప్రజెంట్ ఉన్న న్యూస్ అన్నదాత సుఖీభవ గురించి అయితే ఇది. సో రైతు భరోసా గురించి అందరూ ఎదురు చూస్తున్నారండి, రైతులందరూ. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా ఎక్కడ ఫేక్ ఉండదండి. అంటే ఆ న్యూస్ పర్ఫెక్ట్గా కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. ఎందుకంటే కొంతమంది వీడియోస్ చూస్తున్నానండి, నేనే చూస్తున్నాను. ఆ హెడ్డింగు అన్నదాత సుఖీభవ రేపేస్తున్నారు, ఎల్లుండి వేసేస్తున్నారు, మీ అకౌంట్లో జమ, ఇలా చూస్తున్నాను. సో ఇవి ఏంటంటే అలాంటిది ఏం లేకుండా నేను పర్ఫెక్ట్గా ఇంపార్టెంట్ న్యూస్ అండి, కరెక్ట్ అయిన న్యూస్ అయితేనే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మీకు వెంటనే వీడియో చేసి చెప్తానండి. అప్లై చేసుకునేటప్పుడు కూడా ప్రాసెస్ మీకు క్లారిటీగా వివరంగా చెప్తాను. సో ఎలాంటి అన్న I mean ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి వీడియో అయినా మీకు వెంటనే వీడియో చేస్తానండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అనిపిస్తే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.